నమస్కారం, ఎస్ ఛానల్ న్యూస్ కి స్వాగతం. ఈనాటి వార్తా విశేషాలు. ఖమ్మం జిల్లా ఏదులాపురం మున్సిపాలిటీలోని పలు డివిజన్లలో రెవెన్యూ శాఖ మంత్రి ponguleti srenivasareddy ఎన్నికల ప్రచారంలో పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ప్రభుత్వం ఏర్పడిన 2 సంవత్సరాలలో పేదవారి కోసం అనేక సంక్షేమ పథకాలు అమలు చేసిందని అన్నారు. ఆనాటి దొర వరి వేస్తే ఉరి అంటే ప్రజాప్రభుత్వంలో మద్దతు ధరతో పాటు బోనస్ ఇస్తున్నామని ఆయన తెలిపారు. డ్వాక్రా మహిళలకు గత ఏడాది 23,000 కోట్లు సున్నా వడ్డీ రుణాలు ఇచ్చామని ఆయన చెప్పారు. బీఆర్ఎస్ ప్రభుత్వం గత 10 సంవత్సరాలు పేదవారి కలను కలగానే ఉంచిందని, ఇందిరమ్మ ప్రభుత్వంలో రాష్ట్ర వ్యాప్తంగా 4.5 లక్షల ఇళ్లు ఇచ్చామని ఆయన పేర్కొన్నారు. పేదలకు త్వరలోనే ఇళ్ల స్థలాలు ఇస్తామని ఆయన స్పష్టం చేశారు.
తో నన్ను మీరు దీవించి పాలేరు శాసనసభ్యుడిగా నన్ను పంపించారు. రాష్ట్ర వ్యాప్తంగా పేదోడి ప్రభుత్వం కావాలని, అది ఇందిరమ్మ రాజ్యంతోనే సాధ్యమని రాష్ట్ర ప్రజలందరూ ఇందిరమ్మ ప్రభుత్వాన్ని తెచ్చుకొని గౌరవ ముఖ్యమంత్రి revanthreddy గారి నాయకత్వంలోని ఈ ప్రభుత్వంలో ఒక మంచి శాఖలకి మంత్రిగా ఆనాటి మీ దీవెనలతోనే ఈనాడు నేను మంత్రిగా ఉండగలిగాను. మీకు తెలియంది కాదు, ఈ 2 సంవత్సరాలలో పేదోడి కోసం ఈ ప్రభుత్వం ఎలా తప్పించి పనిచేస్తుందన్నది మీకు తెలియంది కాదు. పేదవాడి ఆత్మగౌరవాన్ని కాపాడటం కోసం పేదవాడికి ఆనాటి ప్రభుత్వం విస్మరిస్తే ఈనాటి ప్రభుత్వం 200 యూనిట్లు ఉచిత కరెంటు ప్రతి పేద ఇంటికి ఇచ్చిన కార్యక్రమం మీకు తెలుసు. పెద్దోళ్ళు తినే సన్న బియ్యం నా పేదింటి ఆడబిడ్డ తినాలని సన్న బియ్యాన్ని నా పేదింటి ఆడబిడ్డకి ఇచ్చిన సంగతి మీకు తెలుసు. రేషన్ కార్డులు ఇవ్వకపోతే అర్హులైన ప్రతి ఒక్కళ్ళకి కొత్త రేషన్ కార్డులు ఇచ్చాం. పాత రేషన్ కార్డులలో కొత్త పేర్లు మిస్ అయితే కొత్త పేర్లు చేర్చాం. ఆడబిడ్డ ఆర్టీసీ బస్సులో ఎంత దూరం ప్రయాణం చేసినా ఉచిత బస్సు సౌకర్యాన్ని కల్పించాం. రైతును రాజును చేస్తానని 2 లక్షల రూపాయల రుణమాఫీ చెయ్యగలిగాం. దళిత రైతు భరోసా కార్యక్రమం ద్వారా ఎకరానికి 12,000 రూపాయలు ఇచ్చాం. ఆనాటి దొర వరి వేస్తే ఉరేనని చెప్తే వరేసిన రైతన్నకి సన్న వడ్లకి మద్దతు ధరతో పాటు క్వింటాలకి బోనస్గా 500 రూపాయలు ఇచ్చాం. డ్వాక్రా మహిళలకి సున్నా వడ్డీకే ఈనాటి ప్రభుత్వం పోయిన సంవత్సరం 23,000 కోట్ల రూపాయలు సున్నా వడ్డీకి డ్వాక్రా మహిళలకు ఇప్పించాం. ఈ సంవత్సరం ఇప్పటికే నాకు తెలిసి 19,000 కోట్లు ఇచ్చాం.
అంతేకాదు, ఇప్పుడు వచ్చేటప్పుడు చూశాను, మన ఇంటి ముందు కనిపెడుతుంది ఇందిరమ్మ ఇల్లు. ఇక్కడ వాళ్ళ ఆనందం చూస్తే వర్ణాతీతం. ఆ కళ్ళమ్మటి ఆనంద బాష్పాలు చూస్తే నా జీవితం ధన్యమైపోయింది అనుకుంటాను. ఎందుకంటే
ఖమ్మం జిల్లాలో మున్సిపాలిటీలో ఎన్నికల సందడి కీలక దశకు చేరుకుంది. నామినేషన్ల ఉపసంహరణకు గడువు ముగియటంతో ఈ ప్రక్రియను జిల్లా కలెక్టర్ దురిశెట్టి అనుదీప్ మంగళవారం స్వయంగా పర్యవేక్షించారు. స్థానిక తహసీల్దార్ కార్యాలయంలో ఏర్పాటు చేసిన ఉపసంహరణ కేంద్రాన్ని సందర్శించిన ఆయన నిబంధనల అమలు తీరును క్షుణ్ణంగా పరిశీలించారు. అభ్యర్థుల నుంచి అందుతున్న వినతులు, ఉపసంహరణ పత్రాల పరిశీలనలో ఎక్కడా పొరపాట్లు జరగకూడదని ఈ సందర్భంగా కలెక్టర్ ఆదేశించారు.
జిల్లాలో 5 మున్సిపాలిటీల్లో 117 వార్డులకి గాను మనకి ఎన్నికలకి అన్ని రకాలుగా ఏర్పాట్లు జరుగుతూ ఉన్నాయి. ఇవాళ విత్డ్రాల్కి ఇవాళ సమయము 3 గంటల వరకు ఉంది. సో అన్ని ఏర్పాట్లు కూడా మన రిటర్నింగ్ అధికారులు, ట్రైనర్స్ అందరూ కూడా ప్రిపేర్డ్గా ఉన్నారు. మనకి 117 వార్డులకి గాను 753 నామినేషన్లు రావడం జరిగింది. 753 నామినేషన్లో ఇవాళ విత్డ్రాల్ 3 గంటలకి పూర్తి అయిన తర్వాత ఫైనల్ కంటెస్టింగ్ క్యాండిడేట్స్ లిస్ట్ అనేది ప్రతి వార్డుకి ఆ మున్సిపాలిటీలో తయారు చేయడం జరుగుతుంది. క్యాండిడేట్స్ సమక్షంలో, తర్వాత వాళ్ళ సమక్షంలోనే వీడియోగ్రఫీలో వాళ్ళకి సింబల్ అలాట్మెంట్ కూడా చేయడం జరుగుతుంది. తర్వాత బ్యాలెట్ పేపర్లో ఏ క్రమ సంఖ్యలో ఎవరి పేరు ఎట్లా రాబోతుంది అనేది కూడా ఎన్నికల సంఘం ఇచ్చినటువంటి గైడ్లైన్స్ ప్రకారంగా తయారు చేయడం జరుగుతుంది. క్యాండిడేట్స్ కూడా స్పష్టంగా అది వివరించడం జరుగుతుంది. అయితే ఇవాళ క్యాండిడేట్స్ లిస్టు తయారు అయిన తర్వాత, సింబల్స్ అలాట్ అయిన తర్వాత వెంటనే అది బ్యాలెట్ పేపర్ ప్రింటింగ్కి కూడా పంపించడం జరుగుతుంది. 24 గంటల్లో పోస్టల్ బ్యాలెట్ మనకి ఎవరైతే సర్వీస్ ఓటర్లు ఉన్నారో, ఆన్ డ్యూటీ ఉన్న సర్వీస్ ఓటర్లకు కూడా పోస్టల్ బ్యాలెట్ 24 గంటల్లో పంపించడం జరుగుతుంది. తర్వాత ఈ కంటెస్టింగ్ క్యాండిడేట్స్ లిస్ట్ తయారైన తర్వాత మనకి ఫార్మల్గా క్యాంపెయినింగ్ పీరియడ్ మొదలవుతుంది. ఈ క్యాంపెయిన్ పీరియడ్లో వాళ్ళు తీసుకోవాల్సినటువంటి జాగ్రత్తలు ఏంటి, డూస్ అండ్ డోంట్స్ ఏంటి కూడా క్యాండిడేట్స్కి వాళ్ళ స్పష్టంగా రిటర్నింగ్ అధికారులు వివరిస్తారు. దానికి అనుగుణంగానే ఎన్నికల యొక్క వ్యయము, అదేవిధంగా ఎన్నికల సభ పెట్టినప్పుడు తీసుకోవాల్సినటువంటి చర్యలు ఏంటివి, అవాయిడ్ చేయాల్సినట్టు ఏంటి, ఇవన్నీ కూడా వారికి స్పష్టంగా చెప్పడం జరుగుతుంది. ముఖ్యంగా ఎన్నికల ఖర్చు ఏదైతే ఉందో అది చాలా జాగ్రత్తగా చేయాలని చెప్పేసి క్యాండిడేట్స్, రాజకీయ పార్టీలకు ఇటు క్యాండిడేట్స్ అందరికీ కూడా విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. వారికి ఏమైనా డౌట్స్ ఉన్నా కానీ మన ఇక్కడ ఆఫీసర్స్ అందుబాటులో ఉంటారు. వారు ఇచ్చినటువంటి సలహాలు, సూచనల ప్రకారంగా వారు నడుచుకొని ఎన్నికల వ్యయం కూడా విత్ ఇన్ లిమిట్ మెయింటైన్ చేసే విధంగా ఆ ఖర్చు యొక్క అకౌంట్ ఖాతా కూడా ఎప్పటికప్పుడు మెయింటైన్ చేయవలసిందిగా వారికి విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం.
ఈ నెక్స్ట్ ఇప్పటి వరకు నామినేషన్ ప్రక్రియ మొదలు నుంచి ఇప్పటి వరకు చాలా సాఫీగా సాగింది. మున్ముందు కూడా అన్ని రాజకీయ పార్టీలు, అందరి క్యాండిడేట్స్ కూడా అధికార యంత్రాంగానికి సహకరిస్తూ వచ్చే వారం రోజుల యొక్క ఎన్నిక ప్రక్రియ.
ఖమ్మం జిల్లా సత్తుపల్లి పట్టణంలోని MLA నివాస గృహంలో సత్తుపల్లి 23 వార్డులు, కల్లూరు 20 వార్డుల మున్సిపల్ ఎన్నికల్లో పోటీ చేస్తున్న అభ్యర్థులకు బీ ఫామ్లు అందజేశారు MLA మట్టా రాగమయి. 1885లో స్థాపించిన కాంగ్రెస్ దేశానికి స్వాతంత్ర్యం తేవటంలో ప్రముఖ పాత్ర పోషించి దేశ అభివృద్ధికి పాటుపడిందని, కాంగ్రెస్ పార్టీ కార్యకర్తల భుజస్కంధాలపైన నడుస్తుందని, ఈ ఎన్నికలలో అసంతృప్తులతో కలిసి ఐకమత్యంగా అభ్యర్థులు ప్రతి ఓటర్ని కలుసుకొని ప్రతి ఇంటికి 2 అభివృద్ధి సంక్షేమ పథకాలు అందజేస్తున్న విషయాన్ని తెలుపుతూ వారి సమస్యల్ని పరిష్కరించడానికి తాము ఉన్నామని, అలాగనే MLAలు, మంత్రులు కూడా ఉన్నారని తెలుపుతూ మున్సిపాలిటీలలో ప్రతి వార్డును అత్యధిక మెజారిటీతో కైవసం చేసుకోవాలంటున్నారు MLA రాగమయి.
అటు చూడు, ఫోన్ కొట్టి అటు ఇటు చూస్తారు.
నమస్కారం. ఈరోజు మనం ఎంతో మంచి రోజు, ఎందుకంటే మన కాంగ్రెస్ నుంచి మనం ఈరోజు మంచి అభ్యర్థులను ఎన్నుకొని ఎలక్షన్స్కి ముందస్తుగా వాళ్ళని ఎన్నుకోవడం జరిగింది. ఈరోజు బీఫామ్స్ ఇవ్వడం జరుగుతూ ఉంది. మీరందరూ కూడా ఒకటే, బీఫామ్ రావడమే కాదు, అందరినీ కలుపుకొని పోవాలి. అందరినీ కలుపుకొని పోయి ఓటర్లందరినీ వెళ్ళి పర్సనల్గా వాళ్ళ సమస్యలు తెలుసుకొని వాళ్ళవి తీరుస్తామని వాళ్ళకి మా దృష్టికి కూడా తీసుకొచ్చి మీ వల్ల కాని సమస్యలు ఏమన్నా ఉంటే వాళ్ళలో ఒక నమ్మకం, ఒక భరోసా కల్పించాల్సిన అవసరం ఎంతైనా ఉంది. అలాగే ఇప్పుడు మనం ఈ 2 సంవత్సరాల నుంచి చూస్తున్నాం, ప్రతి ఒక్క ఇంటికి కూడా మనం గృహజ్యోతి కింద 200 యూనిట్ల వరకు కరెంటు ఉచితంగా రావడం కానీ, 30 నుంచి 40 ఇళ్ళు కొత్త ఇళ్ళు ఉన్నాయి. ఇవన్నీ కూడా మనం ప్రజల్లోకి తీసుకెళ్లాల్సిన అవసరం ఉంది.
అలాగే పెన్షన్స్ కూడా రాబోతున్నాయి. రెండో విడత ఇందిరమ్మ ఇల్లు ఏప్రిల్లో రాబోతా ఉన్నాయి. కనుక మీరందరూ కూడా ప్రతి గృహానికి చూసుకోండి, 2 నుంచి 3 పథకాలు అయితే ఖచ్చితంగా ఈ రోజు ఉన్నాయి. అవి మనం వాళ్ళకి వెళ్ళి మనం వాళ్ళకి పర్సనల్గా చెప్పి వాళ్ళని మనం రిక్వెస్ట్ చేసుకుంటే ఖచ్చితంగా కాంగ్రెస్ అంటే మనకి సాంప్రదాయక ఓటు బ్యాంక్ ఉంది, అదే కాకుండా మన వ్యక్తిగత ఇమేజ్ ఉంది, అలాగే మనం ఈ 2 సంవత్సరాల నుంచి చేస్తున్న అభివృద్ధి పనులన్నీ ఉన్నాయి. ఇవన్నీ మీరు ప్రజలకు కనుక ఖచ్చితంగా తీసుకెళ్ళగలిగితే విజయం మనదే. కాకుండా ఇప్పుడు మన కల్లూరు మున్సిపాలిటీ, మనకి 2 మున్సిపాలిటీలు ఉన్నాయి. 2 మున్సిపాలిటీలో కూడా మన లీడర్స్ అందరూ కూడా, కాంగ్రెస్ లీడర్స్ అందరూ కూడా మరి మనమే నించున్నామన్నంత కసితో పనిచేయాలి. మీరందరూ కూడా ప్రతి ఇంటిని టచ్ చేయాల్సిన అవసరం ఉంది. 2 సత్తుపల్లి, కల్లూరు మున్సిపాలిటీలు మన కైవసమే కావాలి. కనుక మీరందరూ దయచేసి అలా ప్రతి ఒక్కరూ క్రమశిక్షణ కలిగిన కార్యకర్తలుగా మీరు ఉండి ఎటువంటి భేదభావాలు ఉన్నా మనం పక్కన పెట్టి ఐకమత్యంగా పోరాడితే మనం అనుకున్న గెలుపు 100కు 100% రీచ్ అవుతాం. కనుక మొత్తం గెలిపించేదంతా మీ భుజ స్కంధాల మీదే ఉంది. ఈ రోజు నేను MLA అయినా అన్న లోటుపాట్లున్నా మా దృష్టికి తీసుకొస్తే మనం కరెక్ట్ చేసుకోవడానికి అవకాశం ఉంటుంది. అందరు కలిసి 23కి 23.
ఖమ్మం జిల్లా కూసుమంచి మండలం జీళ్ల చెరువులో శ్రీ వెంకటేశ్వర స్వామి కళ్యాణ మహోత్సవ వేడుకలు ఘనంగా కొనసాగుతున్నాయి. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా కూసుమంచి క్యాంపు కార్యాలయం ఇన్ఛార్జి భీమిరెడ్డి, గౌడ సంఘం రాష్ట్ర ఉపాధ్యక్షులు అమర్ గాని వెంకన్న గౌడ్ హాజరయ్యారు. ప్రతి సంవత్సరం కళ్యాణ వేడుకలను అంగరంగ వైభవంగా నిర్వహిస్తామని తెలిపారు. కార్యక్రమంలో ఆలయ చైర్మన్ వెంకట లక్ష్మీనారాయణ, సర్పంచ్ ఐతగాని నాగేశ్వరరావు, వెంకటరమణ, ముక్క ఉపేందర్, ఐతగాని రంగన్న, రామ్ గోపాల్, అంబాల అంజయ్య, ఐతగాని ప్రభాకర్, రమేష్, గోపాలకృష్ణ, మద్దెల ఉపేందర్, రవి పాల్గొన్నారు.
విశ్వక్సేనాయ నమః.
పుష్పైః పూజయామి. ఓం శ్రీమతే నమః. ఓం సూత్రవత్యా సమేతాయ నమః.
ఓం శ్రీనేశాయ నమః.
ఓం సర్వపాలకాయ నమః.
ఓం శోభనాంగాయ నమః.
ఓం మణికుండలధరాయ నమః.
ఓం తప్తకాంచనభూషణాయ నమః.
ఓం కరివక్త్రాయ నమః.
ఓం హరిప్రియాయ నమః.
ఓం సర్వశాస్త్రార్థతత్వజ్ఞాయ నమః.
ఓం సర్వాభీష్టఫలప్రదాయ నమః.
ఓం శ్రీమతే విశ్వక్సేనాయ నమః.
నానావిధ పరిమళపత్ర పుష్పాలు సమర్పయామి.
ధూపమాఘ్రాపయామి. ఓం మూర్ధానం దివో రతిం పృథివ్యా వైశ్వానరమృతాయ జాతమగ్న్యో.
శ్రీ పాంచరాత్ర శాస్త్ర దివ్య ఆగమోక్త ప్రకారేణ సంభావిత నియమేన సంభావిత ద్రవ్యేణ యథా జ్ఞానతః తదాదో అస్య శ్రీ వెంకటేశ్వరస్వామినః కళ్యాణ మహోత్సవ కర్మణః నిర్విఘ్నత.
ఖమ్మం 36 డివిజన్ కార్పొరేటర్ పసుమర్తి రామ్మోహన్ రావు దంపతుల వివాహ వార్షికోత్సవం సందర్భంగా భారీ అన్నదానం చేపట్టారు. ఈ కార్యక్రమానికి వాసవి క్లబ్ నిర్వాహకులు కొత్త వెంకటేశ్వరరావు ముఖ్య అతిథిగా హాజరయ్యారు. స్థానిక ప్రజలకు ఎప్పుడు ఏ ఆపద వచ్చినా అండగా ఉండి ప్రజా సమస్యలే పరిష్కారం కోసం పనిచేస్తున్న రామ్మోహన్ రావు భవిష్యత్తులో మరిన్ని వేడుకలు జరుపుకోవాలని వారు ఆకాంక్షించారు. నిరంతరం ప్రజలకు అందుబాటులో ఉంటానని ఈ సందర్భంగా ఆయన స్పష్టం చేశారు.
ఈరోజు మన ఆత్మీయ సోదరుడు 36వ division corporator, Vasavi clubs international zone chairman, అదేవిధంగా ప్రజలందరికీ ఎంతో సేవ చేస్తున్నటువంటి మిత్రుడు సోదరుడు మన పసుపుర్తి రామ్మోహన్ రావు గారు, వారి సతీమణి రాజ్యలక్ష్మి గారుల వివాహ వార్షికోత్సవం సందర్భంగా ఈరోజు 36వ డివిజన్లో వాసవి క్లబ్ ఆధ్వర్యంలో మొత్తం ప్రజలందరికీ కూడా అన్నదానం చేయడం చాలా సంతోషదాయకం. వారు ఈరోజే కాకుండా గత 10 సంవత్సరాల నుంచి కూడా ఈ 36వ డివిజన్కే కాకుండా ఖమ్మం పట్టణంలో ఉన్న పేద పేద బడుగు బలహీన వర్గాలకి ఎంతో సేవ చేస్తూ ప్రజలకు ఏ కష్టం వచ్చినా నేనున్నానని చెప్పి ముందుకు ఉండేటువంటి తమ్ముడు రామ్మోహన్ గారు పెళ్లి రోజు సందర్భంగా ఈరోజు ఈ కార్యక్రమం చేసుకోవడం ఎంతో సంతోషదాయకం. అదేవిధంగా రేపు రాబోయే కాలంలో కూడా ప్రజలందరికీ కూడా ఖమ్మం పట్టణ ప్రజలకి, అదేవిధంగా 36వ డివిజన్ ప్రజలందరికీ కూడా ఎంతో సేవ చేయాలని, సేవ చేస్తారని ఈరోజు 36వ డివిజన్లో ఏ చిన్న కార్యక్రమం కూడా ప్రజలు ఈ సమస్య ఉందని చెప్తే ఆహర్నిశలు రాత్రిపూట కాకుండా పొద్దుపూట కాకుండా ఏ 24/7 నిరంతరం పనిచేస్తూ ఎంతో సేవలు అందిస్తున్నటువంటి మిత్రుడికి ఈరోజు వివాహ వార్షికోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తూ.
ఈరోజు మా పెళ్లి రోజు శుభాకాంక్ష సందర్భంగా నా డివిజన్ అయిన 36వ డివిజన్లో అన్నదాన కార్యక్రమం నిర్వహించుకుంటున్నాను. అలాగే ఎల్లప్పుడూ కూడా ప్రజలకి ఏదో చేయాలి అనే ఒక నా తపన, నా ఆలోచన విధానం. ఎప్పుడూ కూడా సాటి మనిషి కష్టాల్లో ఉంటే తీరుద్దామనే ఒక ఆలోచనతో తప్ప నిరంతరం పనిచేస్తూ అదొక ఆనందం. ఏ అన్నదానం చేసినా, ఏ కార్యక్రమం చేసినా 10 మందికి ఉపయోగపడాలా, 10 మందికి సహాయపడాలా అనేది నా యొక్క సంకల్పం. ఆ సంకల్పానికి తగ్గట్టు కూడా నేను ఎప్పుడూ కూడా అదే ఆలోచనతో, అదే మార్కుతో నా వంతుగా నేను ఎప్పుడూ కూడా అదే వేలో వెళ్ళిపోతా. ఎప్పుడూ కూడా 10 మందికి ఉపయోగపడాలా అదే నా కాన్సెప్ట్. అలాగే చేస్తూ ఇంకా ముందు ముందు చేయాలని చెప్పి మీ అందరి ఆశీస్సులతోటి, ఆ భగవంతు ఆశీస్సులతోటి ఇంకా చేయాలని చెప్పి కోరుకుంటూ నాకు ఆ యొక్క ఆయుష్ను కానీ ఆ ఆలోచనలు కానీ అన్నీ ఇవ్వాలని మనస్ఫూర్తి కోరుకుంటూ ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసిన మా అన్నగారు, మా కొత్త వెంకటేశ్వరరావు గారు, అలాగే.
మంత్రి tummala తనయుడు యుగేందర్ జన్మదిన వేడుకల సందర్భంగా ఖమ్మంలో సేవా కార్యక్రమాలు కొనసాగాయి. 25వ డివిజన్ కార్పొరేటర్ గోర్ల చంద్రకళ వెంకటేశ్వర్లు ఆధ్వర్యంలో బస్తీ దవాఖానాలో పారిశుద్ధ్య కార్మికులకు పలు రక్షణ వస్తువులు అందజేశారు. సబ్బులు, చేతి గ్లౌజులు, పేస్టులు, కొబ్బరి నూనె, వృద్ధులకు నేత చీరలు పంపిణీ చేశారు. భవిష్యత్తులో యుగేందర్ మరిన్ని జన్మదిన వేడుకలు జరుపుకోవాలని వారు ఆకాంక్షించారు. కార్యక్రమంలో వెంకన్న, భూమా సతీష్, మహేష్, రమేష్, ఏడుకొండలు, మృదులాకర్, శ్రీను, అనిత, రేణుక, రమేష్ తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు మా ఖమ్మం నగరపాలక సంస్థ టౌన్లో మా tummala నాగేశ్వరరావు గారి తనయుడు tummala యుగేందర్ గారి జన్మదిన ఉత్సవాలు జరుపుకుంటున్నాం. రేపు ఫిబ్రవరి 4వ తారీఖున జన్మదినం. అతను మా యువ నాయకుడు, మాకు స్ఫూర్తిగా ముందుకి సాగుతున్నాడు. అనేక సమస్యలు ఏయున్న పట్టణంలో ప్రతి సమస్యల్ని ఏదన్నా దృష్టికి తీసుకెళ్తే మా మంత్రి గారికి చెప్పినా తనయుడికి చెప్పినా సరే దాని మీద పూర్తిగా 24 గంటలు పనిచేస్తూ ప్రతి విషయాన్ని సాల్వ్ చేస్తున్నారు. కాబట్టి మేము ఈ యొక్క కాంగ్రెస్ గవర్నమెంట్లో ఇక్కడున్న వ్యవసాయ శాఖ మంత్రి tummala నాగేశ్వరరావు గారు ఆధ్వర్యంలో వాళ్ళ నాయకత్వంలో మేము ముందుకు సాగుతున్నాం. దాని సందర్భంగానే ఇప్పుడు tummala యుగేందర్ గారి పుట్టినరోజు సందర్భంగా ఇవాళ మేము పేద ప్రజలకి, వృద్ధులకి, వీళ్ళకి చీరలు, చేనేత చీరలు పంపిణీ చేయడం జరిగింది. అదే కాకుండా పారిశుద్ధ్య కార్మికులు సుమారు 100 మంది ఈ పారిశుద్ధ్య కార్మికులకి ఎప్పటి నుంచో వాళ్ళకి మేము వాళ్ళకి కావాల్సిన సబ్బులు, పేస్టులు, బ్రష్ మరియు నూనె, మాస్కు ప్లస్ గ్లౌజెస్ ఇవన్నీ వాళ్ళకి అందజేయడం జరిగింది. వాళ్ళు బాగా సంతోషంగా ఉన్నారు. ఇట్లా ఈ మన యుగంధర్ గారి జన్మదినం పురస్కరించుకొని మనం ఈ కార్యక్రమం చేయడం జరిగింది. ఇవాళ మాకు చాలా సంతోషంగా కూడా ఉన్నది. అన్నగారి జయంతి వేడుకలు స్టార్ట్ చేసి ఈ వృద్ధులకి అయితే వృద్ధుల కళ్ళల్లో ఆనందాన్ని చూసి మేము కూడా చాలా సాటిస్ఫాక్షన్ అయినాం. ఇంకా అన్న కోసం ఇంకా చాలా చేయాల్సినవి ఉన్నాయి. యుగంధర్ గారు కూడా ఇంకా చాలా పై ఎత్తుకి ఎదగాలని మనస్ఫూర్తిగా ఈ 25వ డివిజన్ నందు గోళ్ళ వెంకటేశ్వర్లు చంద్రకళ మేము మెనీ హ్యాపీ రిటర్న్స్ చెప్తూ అనేక పోస్టులు ఇంకా అధిగమించి అతను మంచి స్థాయి.
ఖమ్మం నగరంలోని 48వ డివిజన్ వెంకటేశ్వర నగర్ లో ఇందిరమ్మ ఇళ్ల గృహ ప్రవేశం జరిగింది. కార్యక్రమానికి డివిజన్ కార్పొరేటర్ తోట గోవిందమ్మ రామారావు హాజరయ్యారు. రిబ్బన్ కట్ చేసిన కార్పొరేటర్ దంపతులు వారికి శుభాకాంక్షలు తెలిపారు. డివిజన్లోని పేదల సంక్షేమం కోసం తాను ఎల్లప్పుడూ పనిచేస్తానని వారు పేర్కొన్నారు. కార్యక్రమంలో చేతికృష్ణ, రమేష్, బాబా, కిషన్ నాయక్, శ్రీను, చింటూ, రియాజ్, నిరంజన్, మహేష్, మధు, రవీందర్, లింగారెడ్డి, సత్యం, రమణ, ప్రభాకర్ తదితరులు పాల్గొన్నారు.
ఇక్కడికి వచ్చిన మీడియా సోదరులందరికీ, అక్క చెల్లెళ్ళు, సోదరి సోదరిమణులందరికీ నమస్కారం. ఇక్కడ ఇందిరమ్మ ఇల్లు ప్రభుత్వం తరఫున వచ్చింది. మేము అంతకుముందు అప్లై చేసినాం, అవి వచ్చింది కాబట్టి వచ్చి మేము ఓపెన్ చేసినాం. వాళ్ళు సుఖ సంతోషాలతోటి ఇంకింతకంటే ఎక్కువ ఇండ్లు కట్టుకొని సంతోషంగా ఉండాలని ఆ దేవుణ్ణి కోరుకుంటూ, ఇంకా చాలా మంది పేదలు ఉన్నారు ఇక్కడ. దగ్గర దగ్గర ఇంకా 500-600 మంది పేదలు ఉన్నారు. వాళ్ళందరినీ అర్హులుగా గుర్తించి ఇండ్ల స్థలాలు, ఇల్లు ఇవ్వాలి. చాలా ఇబ్బంది పడుతున్నారు, ఇల్లు లేక పనులు చేసుకొని బతికే వాళ్ళే మా డివిజన్లో 50% పైగా ఉన్నారు. వాళ్ళందరినీ గుర్తించి ఇండ్ల స్థలాలు, ఇండ్లు ఇవ్వాలని ప్రభుత్వాన్ని కోరుకుంటున్నా. ఇంకా చాలా మంది ఉన్నారు, స్టెప్పుల వారికైనా వాళ్ళందరి కలలు సాకారం చేయాలని ప్రభుత్వాన్ని కోరుకుంటున్నా.
ఖమ్మం నగర పరిధిలో ఉన్నటువంటి 48వ డివిజన్ వెంకటేశ్వర నగర ప్రాంతంలో ఒక పండగ వాతావరణం కానొస్తూ ఉంది. ఎందుకంటే ఈ ప్రాంతంలో ఒక 10 సార్లు ఫ్లడ్ వచ్చి నిరాశ్రులై రోడ్డు మీద పడ్డనాడు మా కుటుంబం తరపున ఈ ప్రాంతంలో ఉన్నటువంటి బీఆర్ఎస్ కార్యకర్తలు, నాయకులు, అదేవిధంగా ఇక్కడ ఉన్నటువంటి మహిళా సోదరిమణులందరినీ అన్ని రకాలుగా వాళ్ళని హక్కును చేర్చుకొని 10-15 రోజులైనా వాళ్ళు ఇబ్బంది పడకుండా అన్ని రకాల ఏర్పాట్లు చేసి భవిష్యత్తులో మీకు ఏ కష్టం వచ్చినా మేము ఉన్నాం అనే ఉద్దేశంతో గత 20 సంవత్సరాల మట్టి 46, 47, 48 మూడు డివిజన్ల ప్రజలకి మా సహాయ సహకారాలు అందించుకుంటూ వస్తున్నాం. దాంట్లో భాగంగా మా డివిజన్ పరిధిలో సుమారు 100 మంది అర్హులుగా ఉంటే ఈ ప్రాంతం శివారు ప్రాంతం, ఖాళీ ప్లాట్లు ఎక్కువ ఉన్నాయి, పూరిళ్ళు ఎక్కువ ఉన్నాయి. ఎక్కువ మొత్తంలో 600 మంది అప్లికేషన్లు పెట్టుకుంటే 100 పైన సెలక్షన్ చేశారు ప్రభుత్వ అధికారులు. దాంట్లో 28 ఇండ్లు ఇచ్చారు. ఒక 8 ఇళ్ళని మీరు పైన కప్పు ఉంది, ముందే పిల్లర్లు వేశారని ఆపటం జరిగింది. అవి కూడా ప్రభుత్వ అధికారులు పరిశీలించి వాళ్ళ కాడ మంజూరు చేయాల్సిందిగా మీ ద్వారా ప్రభుత్వాన్ని హెచ్చరిస్తూ ఉన్నాం. 470 రేషన్ కార్డులు ఈ డివిజన్ పరిధిలో ఆ ప్రభుత్వ అధికారులే సెలక్షన్ చేసి కేవలం 27 రేషన్ కార్డులు మాత్రమే ఇచ్చి లోకల్ కార్పొరేటర్ అనే గౌరవ మర్యాదలు ఇవ్వకుండా ఇందిరమ్మ ఇళ్ళకి శంకుస్థాపన కానీ ఆ 27 కార్డులు ఇచ్చిన వాటి కాడ ప్రోటోకాల్ పాటించకుండా ఎవరో చోటామోటా నాయకులు వాళ్ళ స్వార్థ రాజకీయాలు చేయబోతే దానికి భిన్నంగా ఈరోజు సాగర్ గారు, స్వప్న సార్, ఈ ప్రాంతంలో మీ కుటుంబ సభ్యురాలుగా మేము గత 15 సంవత్సరాల మట్టి జీవిస్తూ ఉన్నాం. మాకు ఇల్లు వచ్చింది, ప్రభుత్వం ఇచ్చిన భాగంలో భాగంగా మాకు ఇల్లు వచ్చింది, మా ఇల్లు పూర్తయింది, మా గృహప్రవేశానికి మీరు కుటుంబ సమేతంగా రావాలి అని చెప్తే మా ఇంట్లో పండగ, ఈ ప్రాంతంలో ఎవరింట్లో పండగ అయినా మా పండగలాగా భావించే మేము, మా సతీమణి లోకల్ కార్పొరేటర్ తోట గోవిందమ్మ గారు, మా పిల్లలు రమేష్ కుమార్, డాక్టర్ గారు అందరం వచ్చాం. అలాగే దీనికి సహకరించినటువంటి ఫస్ట్ నుంచి కష్టపడుతున్నటువంటి ఈ ప్రాంత బీఆర్ఎస్ నాయకులు చేతి కృష్ణ గారు, వెంకట గారు, కృష్ణానాయక్ గారు, బాబా గారు, మహేష్ గారు, రవీంద్ర గారు, ఈ ప్రాంత ప్రజలందరూ మాకు ఇప్పుడు సహాయ సహకారాలకు అందుబాటులో ఉంటాం. ముఖ్యంగా ఈ పండగ జరిగే విధంగానే రేపు ఇంకా 20 ఇండ్లు కడతారు, వాళ్ళకి కూడా అన్ని రకాలుగా మా కుటుంబంలో పండగ అయిందనే ఉద్దేశంతో వాళ్ళ మీ ఇక్కడికి వచ్చి వాళ్ళకి మేము వస్త్రరూపేణ కృతజ్ఞతలు చెప్పటానికి వస్తే మా సతీమణిని మమ్మల్ని కూర్చోబెట్టి వాళ్ళే మమ్మల్ని సన్మానం చేసి, అంటే వాళ్ళ గుండెల మా మీద ఎంత ప్రేమ అన్నది అనేది మేము ఆ సంతోషానికి ప్రత్యేక ధన్యవాదాల కుటుంబానికి తెలియజేస్తా ఉన్నాం. ప్రభుత్వ అధికారులు సహకరించి ఈ ప్రాంతం ఇల్లు పూర్తి కావటానికి సూపర్వైజర్ కానీ, కమిషనర్ కానీ, కలెక్టర్ కానీ, నేడున్నటువంటి మంత్రి గారు అన్ని రకాల సహాయ సహకారాలు అందించి ఈ ఇల్లు పూర్తి చేసే విధానికి వారు కృషి చేసినందుకు మా కుటుంబం తరఫున.
ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. మరొక బులెటిన్ మళ్ళీ కలుద్దాం. నమస్కారం.